రాష్ట్ర రాజకీయాల్లో వంగవీటి మోహన్ రంగాది ప్రత్యేక స్థానం. కేవలం ఆయన ఎమ్మెల్యే అయినా సామాజికంగా పెను ప్రభావం చూపించారు. ఈ రాష్ట్రానికి భావి నాయకుడిగా ఎదుగుతున్న క్రమంలో దారుణ హత్యకు గురయ్యారు. దీంతో ఓ సామాజిక వర్గంలో ఆగ్రహం పెల్లుబికింది. దాని ఫలితమే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి రంగా పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఆయన పేరు చెప్పి రాజకీయ లబ్ధి పొందాలని పార్టీలు ప్రయత్నిస్తూనే ఉంటాయి. అయితే రంగా పేరు పార్టీలకు ఉపయోగపడుతున్నా ఆయన వారసుడికి మాత్రం సరైన గుర్తింపు లభించలేదు. ఇప్పుడు చంద్రబాబు రంగా వారసుడికి అండగా నిలవాలని భావిస్తున్నారు. పదవి ఇచ్చి ప్రోత్సహించాలనుకుంటున్నారు. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యుల ఎంపికలో కీలక సమీకరణాలు చోటు చేసుకున్నాయి. చివరి నిమిషం వరకు రేసులో ఉన్న మెగా బ్రదర్ నాగబాబుకు రాజ్యసభ దక్కలేదు. రాష్ట్ర మంత్రివర్గంలోకి నాగబాబును తీసుకోవాలని చంద్రబాబు నిర్ణయించారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో vangaveeti radha భేటీ ఆసక్తికరంగా మారింది. ఈ సమావేశంలో రాధాకు చంద్రబాబు కీలక హామీ ఇచ్చినట్లు సమాచారం. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తవుతోంది. ఎన్నికల సమయంలో సీట్లు త్యాగం చేసిన వారికి మూడు పార్టీలోని ముఖ్యులకు పదవులపైన హామీలిచ్చారు. ఇప్పటికి రెండు జాబితాలను ప్రకటించారు. మూడో లిస్టు పైన కసరత్తు జరుగుతోంది. ఇటు రాజ్యసభ, ఎమ్మెల్సీ పదవులపైన పలువురు ఆశలు పెట్టుకున్నారు. మూడు రాజ్యసభ స్థానాలకు తాజాగా ముగ్గురు అభ్యర్థులను ఖరారు చేశారు. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు దక్కగా మిగిలిన రెండు స్థానాలు టీడీపీ నుంచి ఇద్దరిని ఎంపిక చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ సీట్లపైన కసరత్తు జరుగుతోంది. ఇప్పటికే నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు తమ పదవులకు రాజీనామా చేశారు. వారి రాజీనామాలపైన చైర్మన్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆమోదం పొందితే కొత్తగా ఇవ్వాల్సిన లిస్టు పైన చంద్రబాబు, పవన్ కసరత్తు చేయనున్నారు. ఇదే సమయంలో నాగబాబును మంత్రిగా తీసుకోవాలనే నిర్ణయంతో ఎమ్మెల్సీ సీట్ ఇప్పుడు నాగబాబుకు ఒకటి రిజర్వ్ చేయాల్సి ఉంది. ఇక రాజ్యసభ కోసం చివరి దాకా ప్రయత్నించిన పలువురు టీడీపీ నేతలకు ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చి బుజ్జగించేలా కసరత్తు కొనసాగుతోంది. అదేవిధంగా మార్చిలో మరో నాలుగు సీట్లు మండలిలో ఖాళీ కానున్నాయి. ఇక వంగవీటి రాధాకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే టీడీపీ నుంచి ఎమ్మెల్సీ సీటు పైన హామీ ఉంది. నాడు వైసీపీ నుంచి టీడీపీలో చేరే సమయంలో ఎమ్మెల్సీ ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. దీంతో టీడీపీలో చేరిన రాధ ఆ ఎన్నికల్లో పార్టీ కోసం ప్రచారం చేశారు. పార్టీ అధికారంలోకి రాకపోవడంతో హామీ అమలు కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ కూటమికి మద్దతుగా రాధా ప్రచారంలో పాల్గొన్నారు. ఇక ఇప్పుడు చంద్రబాబుతో సమావేశం. ప్రస్తుతం ఖాళీ అవుతున్న మండలి స్థానాల్లో ఒకటి రాధాకు ఇచ్చేలా హామీ లభించినట్లు తెలుస్తోంది. దీంతో త్వరలో భర్తీ అయ్యే సీట్లలో రాధాకు ఛాన్స్ ఖాయంగా కనిపిస్తోంది.